హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదలై మన ఖాతాలో అయితే వస్తున్నాయి కదండి. సో ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఎంతమంది రైతుల ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు విడుదలై మన ఖాతాలో అయితే జమ అయినాయో, అలాగే ఈసారి వచ్చేసి మనకైతే ఏదైతే ఈ రోజున బుధవారం అయితే ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయని చాలామంది రైతులు అయితే అడుగుతున్నారండి. సో నిన్న హామీ ఇచ్చిన విధంగా కొంతమంది రైతులకైతే డబ్బులు అయితే వచ్చాయండి, కొన్ని ఎకరాల వరకు అయితే. ఈ రోజు కూడా ఎంతమందికి అయితే వస్తుంది, అలాగే ఈ మధ్యకాలంలో ఎవరైతే పాస్ పుస్తకాలు పొంది ఉంటారో, అలాగే పేర్లు అయితే చేంజ్ చేసిన అయితే ఉంటారో మనకైతే పట్ట పుస్తకంలో వాటి పరిస్థితి అంటే నేను చాలామంది అడుగుతున్నారు. కాబట్టి ఈ రోజు వీడియోలో మనం అయితే పూర్తిగా డీటెయిల్గా అయితే తెలుసుకుందాం అండి. అసలు మన తెలంగాణలో ఏ విధంగా వచ్చేసి రైతుల ఖాతాలో డబ్బులు అయితే విడుదలై మన ఖాతాలో అయితే వస్తున్నాయి, అన్ని విషయాలు మనం అయితే ఈ రోజు వీడియోలో అయితే మాట్లాడుకుందాం. కాబట్టి ఎవరైతే రైతన్నలు మీరు రైతు భరోసా గురించి ఆలోచన ఉంటుందో ఒక్కసారి వీడియో మాత్రం ఎండ్ వరకు చూడండి. మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున ఎంతమందికి అయితే వస్తున్నాయి అన్ని విషయాలు మనం అయితే మాట్లాడవచ్చు. ఎవరైతే కొత్తగా చూసే రైతన్నలు అయితే ఉంటారో మన ఛానల్ని Mana jobs update YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మన ఛానల్ తరపున మీరైతే పొందవచ్చు. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం. మన తెలంగాణలో 2025లో రైతు భరోసా పథకం అయితే మొదలుపెట్టే విషయం అందరికీ తెలిసిందే కదా. ఈ పథకం మొదలుపెట్టిన తర్వాత మన తెలంగాణలో ఒకే నెలలో వచ్చేసి అందరికీ డబ్బులు అయితే వచ్చేస్తాయని చాలామంది అయితే అనుకున్నారండి. ఆ విధంగా అనేది మనకైతే ఇప్పుడు దాకైతే జరగలేదు. ఎందుకంటే తెలంగాణలో కేవలం 37 లక్షల మంది రైతులు మాత్రం డబ్బులు అయితే ఇచ్చారండి. ఇంకొక 40 లక్షల మంది రైతులు అయితే అలాగే ఉన్నారు. కాబట్టి వాటి పరిస్థితి ఏంటని ఇప్పటికే మీలో చాలామంది అయితే డౌట్లు అయితే ఉండవచ్చు. ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఏదైతే మే నెల అవుతుందో మే నెలలో వచ్చేసి పూర్తి స్థాయిలో అందరికైతే డబ్బులు అవి విడుదలై వారి ఖాతాలో అయితే వస్తున్నాయని ఈ రోజున మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఏదేమైనా సరే తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ తీసుకురావడం అయితే జరిగింది. సో తీసుకొచ్చిన విధంగానే అందరికైతే డబ్బులు కూడా వస్తున్నాయి. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క రైతు ఖాతాలో మనకైతే యాసంగి పంటకు సంబంధించిన 6,000 రూపాయల చొప్పున ఈ నెలలో 31 తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో అందరికైతే జమ చేయడం అయితే జరుగుతుందండి. సో హామీ ఇచ్చిన విధంగా అందరికైతే వచ్చేసినాయి కాబట్టి మీరైతే ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఇకపై రావాల్సిన డబ్బులు ఏదైతే పాత పెండింగ్స్ ఉన్నాయో ఆ డబ్బులు కూడా మనకైతే ఇదే నెలలో పూర్తి స్థాయిలో అందరికీ క్లియర్ చేయడం అయితే జరుగుతుందండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ మధ్య కాలంలో ఎవరైతే పాస్ పుస్తకాలు పొంది ఉంటారో, అలాగే పేర్లు చేంజ్ చేసి ఉంటారో వాళ్ళకి పరిస్థితి అంటే ఇప్పుడైతే ప్రజెంట్ వాళ్ళకైతే ఎలాంటి డబ్బులు అయితే రావట్లేదండి. యాసంగి పంట అయిపోయిన తర్వాత వానాకాలం సీజన్ నుంచి వచ్చే అవకాశం అయితే ఉండవచ్చు వాళ్ళకైతే. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. ఓకేనా friends? Thank you for watching friends. జై హింద్.